ప్రపంచవ్యాప్తంగా పేరొందిన ఇంధన సంస్థ షెల్ ఇప్పుడు భారతదేశంలో రీటైల్ ఫ్రాంచైజీ అవకాశాలను అందిస్తోంది. ఈ అవకాశంతో ఔత్సాహిక వ్యాపారులు షెల్ బ్రాండ్ పేరుతో ఇంధన స్టేషన్స్ నిర్వహించవచ్చు. కంపెనీ బ్రాండింగ్, ఇంధన సరఫరా, శిక్షణ అలాగే ఆధునిక సాంకేతిక మద్దతును అందిస్తుండగా రోజువారీ కార్యకలాపాల నిర్వహణ బాధ్యతను ఫ్రాంచైజీదారే తీసుకుంటారు. ఇక షెల్ ఫ్రాంచైజీకి దరఖాస్తు చేసుకోవాలనుకునే అభ్యర్థులు కొన్ని అర్హతా ప్రమాణాలు పాటించాల్సి ఉంటుంది. సాధారణంగా కనీసం 25 సంవత్సరాల వయసు కలిగి ఉండాలి. అంతేకాదు, ఈ రీటైల్ అమ్మకాలు లేదా వ్యాపార నిర్వహణ రంగంలో కనీసం 5 సంవత్సరాల అనుభవం ఉండాలి అని కంపెనీ చెబుతోంది. ఇక బృందాన్ని నడిపించే నాయకత్వ నైపుణ్యాలు, ఉద్యోగుల నిర్వహణలో అనుభవం, ఆర్థిక లావాదేవీలపై స్పష్టమైన అవగాహన ఉన్న వ్యక్తులకు షెల్ ప్రాధాన్యత ఇస్తుంది. సరైన ఆపరేటర్ ద్వారానే బ్రాండ్ నాణ్యత, సేవల ప్రమాణాలు మరియు కస్టమర్ నమ్మకం నిలబడుతుందని కంపెనీ విశ్వసిస్తోంది. ఇక పెట్టుబడి విషయానికి వస్తే షెల్ ఫ్రాంచైజీ ప్రారంభించేందుకు అవసరమైన మొత్తం పెట్టుబడి అవుట్లెట్ స్థానం, పరిమాణాన్ని బట్టి మారుతుంది. ఇందులో భద్రతా డిపాజిట్తో పాటు వర్కింగ్ క్యాపిటల్ కూడా ఉంటుంది. ఆదాయానికి ప్రధాన వనరు ఇంధన అమ్మకాలపై లభించే కమిషన్లు. వీటితో పాటు షెల్ సెలెక్ట్ కన్వీనియర్ స్టోర్లు, కార్ కేర్ సేవలు, లూబ్రికెట్ల విక్రయం వంటి అదనపు సేవల ద్వారా కూడా మరింత ఆదాయం పొందే అవకాశం అయితే ఉంది. సరైన ప్రదేశం ఎంపిక చేసుకుని సమర్థవంతంగా కార్యకలాపాలు నిర్వహిస్తే ఈ వ్యాపారం స్థిరమైన మరియు దీర్ఘకాలిక లాభాలు అందించే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. షెల్ ఫ్రాంచైజీ కోసం దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో ఉంటుంది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు షెల్ ఇండియా అధికారిక వెబ్సైట్ సందర్శించి తమ వ్యక్తిగత వివరాలు మరియు రెజ్యూమ్ను సమర్పించాలి. షెల్ బృందం దరఖాస్తులను పరిశీలించి అర్హులైన అభ్యర్థులను తదుపరి దశలకు ఆహ్వానిస్తుంది. ఫ్రాంచైజీ స్థాపన తర్వాత కూడా కంపెనీ శిక్షణ, కార్యాచరణ, మార్గదర్శకత్వం, మార్కెటింగ్ మద్దతును అందిస్తుంది. ఇక అంతర్జాతీయ స్థాయి బ్రాండ్తో అనుబంధం ఉండటం వల్ల కస్టమర్ నమ్మకం త్వరగా పెరుగుతుంది. ఈ కారణంగా షెల్ ఫ్రాంచైజీ భారతదేశంలో ఒక విశ్వసనీయమైన మరియు ఆకర్షణీయమైన వ్యాపార అవకాశంగా చెప్పొచ్చు.